సో ఇది ఆహారం వచ్చేసి పిట్టు కాలెట్ట పిట్టు ఇది మమ్మల్ని పిట్టు అంటారు. అంటే పిల్లలు చిన్నప్పుడు అటు ఇటు ఉన్నా సరే ఒక వయసు తర్వాత ఏ పిల్లలైనా కాస్త యాక్టివ్గా ఉండాలని మన సంస్కృతిలో కాన్సెప్ట్ గొప్పది. అంటే నువ్వులు, సజ్జలు, కొర్రలు, ఇలా కొబ్బరి చేసినటువంటి ఫుడ్ని ఇస్తారు ఆ టైంలో, ఆ ఫంక్షన్ చేసేటప్పుడు. నేను వెళ్తే ఇవాళ ఉదయాన్నే వెళ్ళాను సరదాగా అన్ని ఇళ్ళు పోదామని. సో ఒక ఇంట్లో అలా జరుగుతూ ఉంది, తీసుకొచ్చాను. నాతో వచ్చిన పిల్లలు ఇద్దరు వచ్చారు, వాళ్ళకి పనిచేశాను, నేను తీసుకోవాలి. కాబట్టి షేరింగ్ అనేది ఆ ఎంజాయ్మెంట్ నాకు తెలుసు కాబట్టి నేను అలా చేస్తుంటా. ఇప్పుడు కాన్సెప్ట్ మీకు చెప్పడం ఏంటి, ఎందుకు ఇలా పెట్టుకున్నానంటే నేను ఇలా తీసుకెళ్తున్నప్పుడు అక్కడ పిల్లలు యూకేజీ పిల్లలు ఆహాహా నవ్వుకున్నారు, హాయిగా నవ్వుకున్నారు. మరి మనం ఏం చేస్తున్నాము, దాన్ని తగ్గిపోయింది. కారణం ఏంటి, అంత ఓపెన్ అవ్వం మనం. మీకు నవ్వాలని ఉంటుంది, జస్ట్ ఆ స్మైల్తో ఆపేస్తాం. సో ఇది వయసు వచ్చే కొంది మనం చాలా మటుకు కంట్రోల్ అయిపోతాం. అంటే మనలో ఉన్నటువంటి ఆనందాన్ని వ్యక్తం చేయడానికి ట్రై చేయను కూడా గుర్తుపెట్టుకుందాం, ఓకేనా? ఎప్పుడైనా హాయిగా నవ్వాల్సి వస్తే నవ్వేసుకోవడం. చిన్నపిల్లలా తయారైతే దాని మజా మనకు తెలుస్తుంది. You all keep this mind. Next చిరునవ్వు. చిరునవ్వుల తొలకరిలో మంచి పాట. చిరుమల్లె పువ్వల్లే నవ్వు, చిన్నారి పాపల్లే నవ్వు, చిరకాలం ఉండాలి నీ నవ్వు, సిగరెత్తుతుండాలి నీ నవ్వు. ఆహా ఓహో, ఎంత అద్భుతమైన పాట తెలుసా, ఎస్పీ గారు పాడిన పాట. కాబట్టి ఆ నవ్వుని ఇవాళ మనము మిస్ అవుతున్నాం. ఇక్కడ పిల్లలు ఓపిక ఎత్తుకు రాస్తున్నారు. మా టీం ఉండారే పిల్లలు, మన పేరు మర్చిపోతా, Darshini and Harshita, good team. So అలా రాస్తున్నారు. Saying thank you with a smile is like a physical hug.
ఓకేనా? You stand up మా, you stand up, you only come, please come. So come, thank you very much. నేను thanks చేసుకోవచ్చు మనం ఇట్లా పట్టుకో. సో ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి. ఈవేళ తల్లిదండ్రులు బిడ్డలు ఎలా అర్థం చేసుకుంటూ ఉంటేనే అలా అవుతుంది. ఇది మిస్ అవుతుంది జాతి మొత్తం, ఇది మిస్ అవుతుంది జాతి మొత్తం. నా తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో నేర్పించిన విద్యని మీకంటా అందగలించడానికి ప్రయత్నం చేస్తున్నాం. నెక్స్ట్ ఈ పాప వచ్చింది, నిలబడమ్మా. ఈ పాపతోటి నేను ఇలా హగ్ చేసుకోవడం తప్పు, టీచర్లు గుర్తుపెట్టుకోవాలి. ఆడవాళ్ళు ఆడవాళ్ళు కలిసిన విధంగా, మగవాళ్ళు మగవాళ్ళు కలిసిన విధంగా ఆడ మగ కలవకూడదు. మా గురువు గారు చెప్పారు, లాలాజీ మహారాజ్, పాటించాలి. అందుకే ఈ వాక్యం ఉపయోగించాలి. Thank you. Smiling చెప్పాలి, చాలా ఎనఫ్, నేను హగ్ చేసుకోక్కర్లా. కాబట్టి వయసు మీరు పోయి పిచ్చి పనులు చేస్తుంటాం మామూలు కొంచెం మమ్మల్ని కూడా కంట్రోల్ చేయండి ఎప్పుడైనా తప్పులు చేస్తే. I got my points? Thanks మా. తర్వాత రాగి జావా, జొన్న జావా చాలా అద్భుతంగా చేస్తారు. మా మేడం కావచ్చు, మేడం తాలూకు మేడం కావచ్చు, అద్భుతంగా చేస్తారు. అలాంటి ఆహారాన్ని తీసుకోవడానికి ఈవేళ మనం పోటీ పట్ల. సాయంత్రం కూడా స్నాక్స్ దొరకదంతో అలా టేస్ట్ చూస్తున్నాం అంతే. ఇవాళ ఈ జావ తాకపోతే సాయంత్రం స్నాక్స్ ఇవ్వనని చెప్పాను మేడం, అందుకోసం అలా టేస్ట్ చేస్తున్నారు కాబట్టి ఇది మిగిలిపోతా ఉంది పోటీ పట్ల. ఇటు ఆహారం మంచిదని మనకు ఇలాంటి కార్యక్రమాలు ఇప్పుడు పుట్టి చెప్పాను కదా, అలాంటివి ఇవన్నీ కూడా మీరు చేస్తూ ఉంటే కారణం ఏంటి? మనకు చాక్లెట్ మీద మోజు ఎక్కువ, ఐస్ క్రీమ్ మీద మోజు ఎక్కువ, కురుకుల మీద మోజు ఎక్కువ, బయటగా వ్యాపార వస్తువుల మీద మోజు ఎక్కువ. కాబట్టి ఆరోగ్యాలు పోయినాయి, కింద కూర్చోలేము. ఇలా మార్నింగ్ ఉంజులు తీయమంటే వాళ్ళ వల్ల కాలా. కారణం ఏంటి? అవసరమా అది, ఇది అవసరమా మనకు అనే ఒక క్వశ్చన్ మార్క్ కూడా పెట్టుకో ఉండాలి ప్రకారం పాపం దురదృష్టవశాత్తు. ఇది కాస్త వాల్యూస్ ఇవాళ మిస్ అయిపోయింది. కాబట్టి ఈ కాలేజీలో, ఈ స్కూల్లో మీకు చదువుతో పాటు సంస్కారంతో పాటు చక్కటి ఆరోగ్యాన్ని కూడా మనం ఆలోచనని మీకు కాస్త చెప్పడం కోసమే 2-3 పనులు చేశాను. ఓకేనా? Let close our eyes.